ఈ హెయిర్ ఆయిల్ను రెండు రకాల మిశ్రమంతో తయారు చేస్తారు. ఒకటి టీ ట్రీ చెట్టు నుంచి, రెండవది ఆర్నికా నుంచి. ఇంకా టీ ట్రీ చెట్టు నుంచి తయారు చేయడం వల్ల జుట్టును చాలా చల్లగా ఉంచుతుంది. ఇది చుండ్రును నియంత్రించి దురదను కూడా తగ్గిస్తుంది. ఇంకా ఆర్నికాలో ఉండే గుణాలు చుండ్రు వల్ల కలిగే బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. ఇంకా అష్యూర్ హెయిర్ ఆయిల్ ఒక అద్భుతమైన న్యాచురల్ ప్రోడక్ట్. ఇది పూర్తిగా కెమికల్ లేనిది. మైగ్రేన్ ద్వారా వచ్చే తలనొప్పిని కూడా తగ్గిస్తుంది. ఇంకా జుట్టును 3 రెట్లు పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇంకా ఈ ఆయిల్ వాడడం వల్ల జుట్టు మూలాల నుంచి జుట్టు చివరి వరకు కూడా పోషణను బాగా అందిస్తుంది. దెబ్బతిన్న జుట్టుకు పోషణను బాగా అందించి మంచి ఎదుగుదలకు తోడ్పడుతుంది. తొందరగా తెల్ల జుట్టు రానివ్వకుండా చేస్తుంది. ఇంకా అష్యూర్ హెయిర్ ఆయిల్ ను వాడడం ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇది జిడ్డు లేని ఫార్ములాను కలిగి ఉండడం వల్ల జుట్టు రాలడానికి